హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాలకు వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ మిత్రులకి, వాట్సాప్ గ్రూపులకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. సెప్టెంబర్ ఒకటో తేదీన ఆదివారం సెలవు నేపథ్యంలో ఒకరోజు ముందుగానే ఈ నెల ముప్పై ఒకటో తేదీన సామాజిక పెన్షన్లు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు బుధవారం ఒక ప్రకటన విడుదల చేయడం అయితే జరిగింది. ఒకవేళ పెన్షన్దారులు అందుబాటులో లేకపోతే సెప్టెంబర్ రెండో తేదీన అందజేయాలని, అందుకు తగ్గ ఏర్పాట్లు చేసుకోవాలని అధికారులకు ప్రభుత్వం సూచించింది. రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక భద్రతా పెన్షన్లు ప్రతి నెల ఒకటో తేదీన అందజేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే సెప్టెంబర్ ఒకటో తేదీన ఆదివారం సెలవు కావడంతో ఆ రోజు ఇవ్వాల్సిన పెన్షన్ను ఒక రోజు ముందుగానే, అంటే ఆగస్టు ముప్పై ఒకటో తేదీన అందజేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. అయితే ఒకవేళ ఆగస్టు ముప్పై ఒకటో తేదీన పెన్షన్దారులు అందుబాటులో లేకపోయినట్లయితే సెప్టెంబర్ రెండో తేదీన ఈ యొక్క పెన్షన్ అనేది అందజేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ టాపిక్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.